Hello అండి, నేను doctor Nithesha, fertility specialist, Mahabubnagar. అయితే ప్రథమంగా మొబైల్ ఫోన్స్ ప్రెగ్నెన్సీలో వాడొచ్చా అని అడుగుతారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డౌట్ అడిగినప్పుడు నేను నవ్వుకున్నాను. మొబైల్ ఫోన్స్ అసలు వాడకుండా ఏ మనిషి అన్నా ఇప్పుడు ఉండగలుగుతారా? అస్సలు ఉండలేరు కదా. కాకపోతే మొబైల్ ఫోన్స్ ఎక్కువగా వాడితే అసలు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి అనేవి చెప్తాను. మొబైల్ ఫోన్స్ వాడినప్పుడు ఎక్కువగా గర్భిణీ మహిళలకు స్లీప్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే నిద్ర సరిగ్గా పట్టకపోవడము, ఆందోళనకు గురవుతుంటారు. అండ్ ఇంకొకటి చాలా అలసిపోతారు ఎక్కువసేపు చూస్తే. కాబట్టి ఇలాంటి సమస్యలు రాకుండా మీరు పడుకునే ముందు అట్లీస్ట్ ఒక 1 అవర్ సెల్ ఫోన్ దూరంగా పెట్టండి. అండ్ ఇంకొకటి, సెల్ ఫోన్ ఎక్కువగా చూసేవాళ్ళు, ఈ రేడియేషన్ ఎవరికైతే ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళకి పిల్లలు పుట్టబోయే చిన్న చిన్న లోపాలతో పుడతారు. అంటే వాటిని attention deficit hyper active disorder అని అంటారు. అంటే ప్రవర్తన లోపం గల వాళ్ళై ఉంటారు. ఒక్కొక్కసారి అతి చురుకుదనంతో కూడా ఉంటారు. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా మీ పిల్లలు కరెక్ట్గా ఉండాలి అంటే మొబైల్ ఫోన్స్ని చాలా లిమిటెడ్గా వాడండి. ఇంకొకటి, మొబైల్ ఫోన్స్ నుంచి ఎమిట్ అయ్యే రేడియేషన్ని నాన్ అయనైజింగ్ రేడియేషన్ అని అంటాం. యూజువలీ మన మైక్రోవేవ్స్ నుంచి కానీ, కంప్యూటర్స్ నుంచి కానీ, టీవీస్ నుంచి కానీ ఇదే రేడియేషన్, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనేది ఎమిట్ అవుతూ ఉంటుంది. కానీ ఇది అబ్సల్యూట్గా హార్మ్ఫుల్ అయితే కాదు. కానీ ఎక్కువ మోతాదులో కానీ వాడితే ఒక్కొక్కసారి మెమరీ లాస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.